Srungavarapukota మండలం గిరిజన ప్రాంతమైన రేగపుణ్యగిరి రోడ్డు మార్గం మరియు మౌలిక సమస్యల గురించి జిల్లా కలెక్టర్ పర్యటన. డోలీలో గర్భిణీలు మార్గమధ్యంలో ప్రసవాలు ఎక్కువగా వార్తలలో రావడంతో స్పందించిన జిల్లా కలెక్టర్ బిఆర్ అంబేద్కర్ డోలీ మోతలకు స్వస్తి పలకాలని స్థానిక ఎమ్మెల్యే కోలా లలితకుమారి జిల్లా కలెక్టర్ సంబంధిత అధికారులతో గిరిజనుల సమస్యల గురించి సమీక్ష. ఉపాధి హామీ నిధులతో రోడ్లు సదుపాయం కల్పిస్తామని కలెక్టర్ 3 నెలల్లో రోడ్లు పనులు ప్రారంభిస్తామని హామీ. గిరిజన ప్రాంతమైన రేగపుణ్యగిరి గ్రామానికి మినీ అంగన్వాడీ సెంటర్ను ఇస్తానని అన్న కలెక్టర్ అంబేద్కర్ హర్షించిన గిరిజనులు.
మోతలకు స్వస్తి పలకాలని గత నెల అసెంబ్లీలో కూడా కూటమి ప్రభుత్వం దృష్టిలో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. మరి దానికి అనుగుణంగా ఇవాళ ఏదైతే గత 3 రోజుల ముందు పత్రికల ద్వారా మళ్ళా గర్భిణీని కిందకి వైద్య సదుపాయాల నిమిత్తం తీసుకొస్తున్నప్పుడు మరి గౌరవ జిల్లా కలెక్టర్ గారు అంబేద్కర్ గారు ఒక ఆలోచనలో వారు ఈ డోలీ మోతలకి స్వస్తి పలుకుదాం, ఉపాధి హామీ నిధుల ద్వారా మరి నిధులు కేటాయింపులు చేద్దాం, ఒకసారి పర్యటిద్దాం అని చెప్పి వారు చెప్పడం ఇవాళ మరి రావడం కూడా జరిగింది. మరి ఏదైతే కేంద్ర ప్రభుత్వానికి కూడా నిధులు కేటాయింపులు మార్చికొచ్చే బడ్జెట్లో కూడా ఇవ్వమని చెప్పి కూటమి ప్రభుత్వం దృష్టిలో మరి గత నెలలోనే మరి నేను కూడా ప్రతిపాదనలు ఇవ్వడం, నిధులు కేటాయింపు చేయమని ఇవ్వడం కూడా జరిగింది. దానికంటే ముందే అవకాశం ఉంటే ఉపాధి హామీ నిధుల ద్వారా మరి రోడ్డు సౌకర్యాన్ని కల్పిద్దామని కలెక్టర్ గారు వారి యొక్క ఆలోచన సహకారంతో ఇవాళ ఇక్కడికి రావడం, మరి సంబంధిత ప్రభుత్వ జిల్లా అధికారులందరినీ కూడా వారితో ఇక్కడికి తీసుకొచ్చి ఈ సమస్య ఎలా పరిష్కరించాలి అనేది ఒక కొలిక్కి కూడా రావడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు అంబేద్కర్ గారి సహకారంతో సుమారు మరి 4 కోట్ల పైన నిధులు కావాలని కూడా సంబంధిత అధికారులు నివేదిక ఇవ్వడం, వారు వారంలోపే శాంక్షన్ కూడా ఇచ్చి పనులు ప్రారంభించడానికి శ్రీకారం చుడతామని మరి ఇక్కడ రేగ పుణ్యగిరి ప్రజలందరికీ మరి మా అందరికీ కూడా తోడుండి మాట ఇవ్వడం కూడా జరిగింది. తప్పకుండా ఈ సమస్య పరిష్కరించుకుంటూ నిధులు కూడా త్వరలోనే శాంక్షన్ చేసుకుని వాళ్ళకి మౌలిక వసతులతో కూడిన ప్రధాన రహదారి సౌకర్యాన్ని కూడా కల్పిస్తామని మరి మేము అందరం కూడా మరి మాటిస్తూ.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.